రంగారెడ్డి జిల్లా ఆమన్గల్లో నిన్న అకాల వర్షానికి తడిసిన వరిధాన్యాన్ని పరిశీలించి రైతులకు అండగా ఉంటానన్నారు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి. రైతులు ధాన్యం యార్డులో ఆరబెట్టుకోవద్దని, ఆరబెట్టుకుని మార్కెట్లోకి తేవాలని కోరారు. వ్యవసాయ మార్కెట్ యార్డులో ధాన్యం తడిసిన విషయంలో బీఆర్ఎస్ నాయకులు రోడ్లపై ధర్నా చేయడం హాస్యాస్పదమన్నారు. మీరు ఏనాడైనా రైతులను రైతులుగా చూశారా అని ఎద్దేవా చేశారు. అసలు రైతులు ఉన్నారని మీకు తెలుసా? పది సంవత్సరాల అధికారంలో ఉండి రుణమాఫీ ఎందుకు చేయలేదని, రైతులు క్వింటాల్కి బోనస్ ఎందుకు ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులకు ప్రజాప్రభుత్వం అందించిందని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందని, అకాల వర్షానికి తడిసిన ప్రతి గింజను కొని రైతులను ఆదుకుంటామని అన్నారు. అకాల వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులను కూడా అన్ని విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ నాయకులు రైతుల గురించి ధర్నా చేయడం సిగ్గుచేటు అని మండిపడ్డారు.
నిన్న ఇచ్చిస్తారు, నిన్న అడిగినా ఇస్తారు.
బనానా ఇవ్వాలి.
పలానా ఇయ్యలే, నేను అడిగినా, నేను రెండు సార్లు కప్పినా పలానా
ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి మాట్లాడకంటే ఇప్పుడు
అడగలే, ఇయ్యలేదు వాళ్ళు, ఇయ్యలే. వెయ్యి రూపాయలు అంటే వెయ్యి రూపాయలు పేపర్లా ఇయ్యలేదు. నేను అడిగినా పలానా.
ఎన్నది ఎన్నట్టు జోక్కుంటున్నావు ఇంత.
ఇక్కడ పడితే కొంతమంది రైతులే ఇక్కడ, అందరిదని కాదు, ఒక ఐదారు రైతులే ఇక్కడ తడింది. ఎందుకంటే గుంతల గుంతల అటువంటి సీసీ ఆరబెట్టుకున్నారు కాబట్టి ఇది గతంలో వేసినటువంటి రోడ్డు. టార్పులు తీసుకునే బడాలు వేస్తారు. ఇంకా కూడా ఇంకా ఉన్నాయి. రైతులకు ఈ వాళ్ళ ద్వారా ఎవరైతే తెచ్చుకుంటున్నారో దాని మీద కాపాడు ఉన్నారు. ఒకరిద్దరు మరి తీసుకుంటే కూడా ఇబ్బంది పడ్డటువంటి కూడా ఉన్నది. ఇక్కడ చూస్తే దాదాపు మంది పూర్తి స్థాయిలో అయిపోయినాయి.